కర్రీ అయితే బాగుంది, కానీ తిని చూస్తే ఎంత కారంగా ఉందో చూడాలి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. మా ఏజెన్సీ ప్రాంతంలో కూరగాయలు లేని సమయంలో మిరపకాయలు కూడా కర్రీ చేసి తింటారనమాట. ఈ మిరపకాయల కూరని మా గిరిజన స్టైల్లో అయితే వండుకొని మీకు అయితే చూపించబోతున్నాను. వీడియో అంటే తప్పకుండా అయితే నచ్చుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోదు. సో ఇప్పుడైతే మేము మిరపకాయలు సేకరించుకోవడానికి వెళ్తున్నామండి. లక్ష్మి, ఈ మిరపకాయల కూర అనేది ఓన్లీ చిన్నవే ఏరుకోవాలా, లేకుంటే ఎర్రగా పండింది కదా అది కూడా ఏరుకోవాలా?
పండినవి ఏరుకోకూడదు, ఓన్లీ పచ్చిగున్నవి. అవి కూడా ముడితే మెత్తగా అనిపిస్తాయి కదా, లేతగున్నవి అటువంటివి తీసుకోవాలి.
లేతగున్నవి మాత్రం ఏరాలా?
ముదరవి తినలేము.
ముదరవి తినలేము. విన్నారు కదండి, ముదరవి తినలేమట. ఈ మొత్తం మిరపకాయలేనండి, చాలా తక్కువ వేస్తాం మేమైతే. మిరపకాయలు అనేది ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయమండి. ఆవు గతం పేడ ఉంటుంది కదా, ఆ గతం పేడతో మాత్రం పండిస్తాము. మాకైతే సరిపోతాయి కూరకి, ఎక్కువ వేయడం కూడా కూర వేస్ట్ అయిపోద్ది. టమాటాలు ఎన్ని ఉండే? ఒకటే పండిందా? సో ఆ టమాటాని ఇప్పుడైతే వీటిలో మనం మిక్సింగ్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వర్షాలు అయితే మా ప్రాంతంలో ఒకలా కాదు ఫ్రెండ్స్, 3 రోజులు బట్టి కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉండింది. క్లైమేట్ చూసారా ఎలా ఉంది?
అదొకలా ఉంది ఫ్రెండ్స్, చూసారు కదా. ఇదైతే అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఏమైంది? ఏటి నింపుతున్నావు? బస్తర పిక్కలా ఉన్నాయా? మొన్న గొడ్లు మేపేశారు కదా. సరే దా, వచ్చాం మరి, ఇంకెందుకు. ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. సౌలు మీదకి వెళ్ళిపోయాడు కదా. సో మా బాబు అయితే లేడండి, తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అమ్మ దగ్గర.
ఎండిన ఆకులు వీటిలో అంటుంటాయి, అందుకే వీటిని మంచిగా కడుక్కోవాలి.
ఎండిన ఆకులు వీటిలో అంటుంటాయి. ఆ గ్యారిపోయిందా? డన్.
ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మనం మిరపకాయలను ఉడకబెట్టుకొని, ఆ ఉడకబెట్టిన తర్వాత ఆ నీరుని ఓర్చుకొని అప్పుడు మనం కర్రీగా ప్రిపేర్ చేసుకుంటాం.
వాటర్ వేస్తున్నావా?
ఇప్పుడు సరిపోయినంత నీరు వేసుకుందాం. ఒక మూతనైతే వేసుకోవాలి.
cooking. లక్ష్మి, ఇది ఉడకడానికి ఎంత సమయం పడుద్ది మిరపకాయలు?
ఒక 5-6 నిమిషాలు పట్టవచ్చు.
ఒక 6 నిమిషాలు. ఫ్రెండ్స్, ఒక 6 నిమిషాలు అవుతుంది. మిరపకాయలు ఉడికిపోయాయా? ఉడికిపోయినట్టున్నాయే.
వీటి కలర్ మారింది.
ఉడికిపోయినవన్నీ ఇక్కడ తీయాలా?
అనుకుందాం.
మిరపకాయలని నూరుకోవాలి.
సరిపోద్దా?
మెత్తగా అయిపోయి ఆ కర్రీకి సరిపోయినంత నూనె వేసుకుంటాము. ఎక్కువ కాదు, కొంచెం వేసుకో.
సరిపోద్ది, ఎక్కువ వేసాం అనుకో అయిపోద్ది, మిరపకాయలే కదా.
మనం కోసుకొని ఉంచుకున్న ఉల్లిపాయలు అనేవి వేసుకుంటాం. ఇప్పుడు ఎత్తేసుకుందాం ఫ్రెండ్స్ పొయ్యిలో. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఉడికిపోయాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు టమాటా అండి.
ఇప్పుడు మనం కోసి ఉంచుకున్న టమాటాని వేసుకుందాం.
ఒక 2 నిమిషాల వరకు ఇలా పెట్టుకోవాలండి, టమాటా ఉడికేంత వరకు. ఉడికిపోయి
మెత్తగా ఉడుకు.
లైట్గా కలుపుకుందాం.
మనమైతే నీరు వేసుకోం ఫ్రెండ్స్, ఇలానే బాగుంటుంది.
ఎలాగో టమాటా వేస్తాం కదా, మనకు సరిపోయేటట్టుగా సాల్ట్ వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాం, ఎక్కువ కాదు, కొంచెం వేసుకోవాలి.
కారం అయితే మనం వేసుకోం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మిరపకాయల కర్రీ కదా.
ఇవే కారంగా ఉన్నాయి, ఇంకేంటి కారం వేసేస్తాం, ఇంకంతే సంగతి. కారం వేస్తే ఒక 2 మినిట్స్లో అయిపోతుంది కూర అయితే ప్రిపేర్ అయిపోద్ది. కాసేపు ఉడకనండి. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు దించేద్దాం. చూడడానికి కర్రీ అయితే బాగుంది, కానీ తిని చూస్తే ఎంత కారంగా ఉందో చూడాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ మిరపకాయల కూర అనేది తిందాం. కారం ఉందా లేదంటే మీకు వీడియోలో బాగా చెప్తాను.
బాగుందా?
అమ్మా, ఈ పెద్దోళ్ళందరూ ఎలా తింటారు అసలు? పడేసింది.
మరి మంచిగుందా లేదా?
బాగుంది కూర అయితే, చాలా బాగుందండి. కానీ కారం మాత్రం దంచేస్తుంది.
కారం మాత్రం ఒకలా కాదు. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మీరు ఇలా వండుకొని తినాలనిపిస్తే మాత్రం బెల్లం కానీ లేదా పందర కొంచెం వేసుకోండి, లేకపోతే మాత్రం అయిపోద్ది. మీరు ఎప్పుడైనా ఇలా మిరపకాయల కూర తినుంటే మాత్రం కింద కామెంట్లో మాకు తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే, చూసారు చెమటలు ఎలాగ వచ్చేస్తున్నాయి, ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, రేపటితో ఏదో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాము. అప్పటి వరకు బాయ్ బాయ్.